ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఏమిటంటేనండి, మీ జీవితంలో ఎన్ని తలుపులు మూసుకుపోయినా ఈ రాత్రి మీరు ఉంచబోయే ఈ ఐదు వస్తువులు ఆ తలుపుల్ని ఒక్కొక్కటిగా తెరవటం మొదలు పెడతాయి. ఇక మీరు చూడబోయేది కేవలం మార్పు కాదు, ఒక కొత్త జీవితం అని కూడా చెప్పవచ్చు. నిజం చెప్పాలంటే మన జీవితాన్ని మార్చే శక్తి బయట ఉండదు, మన మనసులో, మన ఆలోచనలో ఉంటుంది. కానీ ఆ మనసు పనిచేయాలంటే మనం నిద్ర శాంతిగా ఉండాలి. నిద్ర జీవితానికి రీసెట్ బటన్ అని కూడా చెప్పాలి. కానీ మీకు ఒక విషయం చెప్తానంటే ఏమిటంటేనండి, మీరు నిద్రపోయేటప్పుడు మీ దిండు కింద ఈ చిన్న మార్పు చేస్తే చాలు, ఇది మీ జీవితాన్ని ఏ దిశలోనైనా తిప్పివేయగలదంటే మీరు నమ్ముతారా? నమ్మాల్సిందే. ఎందుకంటే ఇది ఏదో సాధారణ పద్ధతి కాదు, ఇది ఒక అద్భుతం ఆకర్షణ శాస్త్రం మరియు మన చైతన్యం కలిసిన పాత రహస్యం. ప్రపంచంలోనండి ఎన్నో సంస్కృతులు, పాత గ్రంథాలు, సైకాలజీ పుస్తకాల వరకు చెప్తున్న ఒకే ఒక విషయం, మన కలలు మన వాస్తవాన్ని తీర్చిదిద్దుతాయి. మీరు నిద్రపోయేటప్పుడు అండి మీ మెదడు నైంటీ ఫైవ్ పర్సెంట్ అన్నమాట ఏమిటి సమయం సబ్కాన్షియస్ స్థాయిలో ఉంటుంది. అంటే అదే సబ్కాన్షియస్ మనం రోజు అనుభవించే వాస్తవాన్ని రూపొందిస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అయితే ఇలాంటి సమయంలో మీరేం చేస్తారు? మీరు మీ దిండు కింద ఏదైనా ఒక ప్రత్యేకమైన వస్తువులను ఉంచితే అవి మీరు కలలో చూసే చిత్రాలను, మీ ఆత్మలో తెలియాడే శక్తిని మారుస్తాయి. చూసి చిన్నగా కనిపించే, చూస్తానికి మీకు చిన్నగా కనిపించే ఈ వస్తువు మీ మనసులో పెద్ద మార్పును తెస్తుంది. ఇది మంత్రం కాదు, మిస్టరీ కాదు, ఇది ఎనర్జీ. మన చుట్టూ మనకు తెలియాడే ఒక స్ఫూరణ శక్తి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మీరు దాన్ని సరిగ్గా ఉపయోగించగలిగితేనండి మీరు కోరుకున్న జీవితం మీ వైపుకి పరిగెత్తుకుంటూ వస్తుంది అని కూడా చెప్పాలి. ఇప్పటి వరకు మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు, పాజిటివ్ థింకింగ్స్, మంత్రాలు, పూజలు, ధ్యానం. కానీ మీరు గమనించారా, చాలాసార్లు మన ప్రయత్నాలు చేస్తున్నా కూడా మనకు ఒక్కొక్కసారి ఫలితం అనేది రాదు. ఎందుకంటే మన లోపల ఉన్న శక్తి వదిలేస్తుంది వాటిని. కానీ రహస్యం ఏమిటంటే, మీరు పడకలో ఉన్నప్పుడు, అంటే మీరు నిద్రపోయే సమయంలో మీ మెదడు అత్యంత శక్తివంతమైన స్థితిలో ఉంటుంది. అదే సమయంలో మీరు ఒక చిన్న పని చేస్తే చాలు, ఇది విశ్వానికి ఒక సంకేతంగా పనిచేస్తుంది అని కూడా చెప్పవచ్చు. అయితే ఇదేదో నమ్మకం కాదండి, ఇది ఒక అనుభవం. వెయ్యేళ్ల క్రితం మన పూర్వీకులు, పండితులు ఇవే విషయాల్ని చెప్తూ ఉండేవారు. వారందరికీ కూడా ఒకే ఉద్దేశం, మానసిక శక్తిని నియంత్రించేవారు జీవితాన్ని నియంత్రించగలరు. కానీ నేటి కాలంలో మనం బయట మార్పుల కోసం వెతుకుతున్నాం, మన లోపల ఉన్న శక్తిని మర్చిపోయాం. ఒక్కసారి మీరు ఊహించండి, ప్రతిరోజు నిద్రపోయే ముందు కేవలం మీరు ఒక్క చిన్న పని చేస్తే చాలు, మీ కలలు మీ ప్రతిరోజు మీ విజయానికి దారి చూపితే ఉదయం లేచినప్పుడు మీ మీద ఒక ఆశ్చర్యం, ఆత్మవిశ్వాసం, ఒక కొత్త శక్తి ఉంటే ఎలా ఉంటుంది? ఇది సినిమా కాదండి, ఇది నిజం.
ఏమిటంటే మీరు చేయవలసిందల్లా ఈ చిన్న పని, చిన్నదే కానీ దీని ప్రభావం అమోఘం అన్నమాట. ఎందుకంటే ఇది మానసిక శక్తిని విశ్వశక్తితో కలుపుతుంది. చాలామంది ఈ రహస్యం వందల సంవత్సరాలుగా దాచుకున్నారు. కొందరు దీన్ని సంస్కార యోగ రహస్యం అంటారు, మరికొందరు దీన్ని రాత్రి ఆకర్షణ సరళి అంటారు. కానీ పేరు ఏమైనా సరేనండి, దీని ప్రభావం మాత్రం ఒక్కటే. మీరు ఈ ప్రక్రియని ఇలా చేస్తే చాలు, మీ దగ్గర ఉన్న సంఘటనలు, వ్యక్తులు, అవకాశాలు ఒక్కసారిగా మారటం అయితే మొదలవుతాయి. ఇది మీకు ఒక మంత్రంలాగా అనిపించిన నిజంగా ఇది శాస్త్రీయ. మనిషి జీవితం ఏంటంటేనండి, ప్రతిరోజు కూడా ఒక్కలా ఉండదన్నమాట. అంటే ఒకేలాగా ఉండదు. కొందరికి ఆస్తి, అదృష్టం, ఆనందం అన్నీ ఒకేసారి వస్తుంటే ఇంకొందరికి ప్రతిరోజు కష్టమే ఎందుకు? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీ కర్మ, మీ శరీరం, మీ మనసు, మీ నిద్ర ఇవన్నీ ఒకదానితో ఒకటి ఎలా ముడిపడి ఉంటాయో? మీరు నిద్రపోతున్నప్పుడు మీ మనసు శూన్యంగా ఉంటుంది. కానీ అదే సమయంలో అది విశ్వశక్తిని అత్యధికంగా ఆకర్షించే సమయం. ఆ క్షణంలో మీరు ఏమి ఆలోచిస్తారో, ఏం దగ్గర ఉంచుకుంటారు, ఏ శక్తుల్ని మీ దిండు కింద ఉంచుతారు, ఇవే మీ భవిష్యత్తుని రాస్తాయి అని కూడా చెప్పాలి. ఒకప్పుడండి ఋషులు, యోగులు, మునులు నిద్రపోయే ముందు చేసే కొన్ని చిన్న రహస్య పద్ధతులు అనేవి ఉండేవి మన పురాతన కాలంలో. వారు తమ దిండు కిందండి కొన్ని శక్తివంతమైన వస్తువులను ఉంచేవారు. దాంతో వారి చైతన్యం, వారి అదృష్టం, వారి శరీరంలోని ప్రాణశక్తి మొత్తం మారిపోతుంది. అదే శక్తి ఈ రోజు కూడా పనిచేస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇది కేవలం అండి భౌతికం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక శాస్త్రం. నిద్రలో మన మెదడు ఆల్ఫా స్టేట్లోకి వెళ్తుంది. అదే సమయంలో మన సబ్ కాన్షియస్ మైండ్ అత్యంత శక్తివంతంగా ఉంటుంది. మీరు ఏ ఆలోచనతో, ఏ వస్తువుతో నిద్రలోకి వెళ్తారో అదే శక్తి మీ జీవితంలో ఆకర్షణ రూపంలో వస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇందాక చెప్పుకున్నట్టు ఇది మంత్రం కాదు, ఇది మాయ కాదనమాట. ఇది మానసిక ఏంటంటే మెంటల్ మ్యాగ్నెటిజం. మీరు దీన్ని గుర్తిస్తే మీరు మీ అదృష్టాన్ని సృష్టించగలరు. ఇక అనేక మంది ధనవంతులు, విజేతలు, ఆధ్యాత్మికులు రాత్రిపూట చేసే కొన్ని చిన్న చిన్న అలవాట్లయితే ఉంటాయి అంటే మీరు నమ్మగలరా? చాలా ఆశ్చర్యకరమైన విషయంలాగే ఉంటుంది. వారు బయటికి చాలా మామూలుగా కనిపిస్తూ ఉంటారు. ఇక వారికి దేవుడు పుట్టుకతోనే అన్నీ అమర్చి పెట్టాడు అని చూసే వాళ్ళందరూ అనుకుంటారు. కానీ అది నిజం కాదనమాట. వారు ఇలాంటివి చేసే చిన్న చిన్న అలవాట్లు అనేవి ఉంటాయన్నమాట. వారు దిండు కింద కొన్ని వస్తువుల్ని ఉంచుకుంటారు. వాటిని గమనిస్తే మీరు ఆశ్చర్యపోతారనే చెప్పాలి. కానీ ఆ వస్తువులు ఎంత సాధారణంగా ఉన్నా వాటి వెనుక ఉన్న శక్తి మటుకు అద్భుతమైందనే చెప్పాలి. కాబట్టి మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ వీడియో ఇది అనే చెప్పాలి. మీ జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తుంది. మీరు కూడా రేపటి రోజు ప్రపంచ విజేతలుగా నిల్చునే అవకాశం వచ్చే వీడియో అని కూడా చెప్పవచ్చు. ఇది ఒక రకంగా మీరు గనక ఈ పద్ధతుల్ని ఫాలో అయ్యారంటే మీరు ఖచ్చితంగా అండి మీరు కూడా అదృష్టవంతులు, ధనవంతులు, ఇక ఆధ్యాత్మికవేత్తలు, మీ ఇష్టం, మీరు ఏదైతే అదనమాట అవుతారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకున్న కోరికలన్నీ నెరవేర్చుకోండి. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మన పెద్దలండి ఎందుకని పరుపు కింద కొన్ని వస్తువులు పెట్టుకోకూడదు, కొన్ని వస్తువులు పెట్టుకుంటే మంచిది అని చెప్తారు? ఎందుకంటే వారు ఆ రహస్యాన్ని తెలుసుకున్నారు. కానీ అదే సమయంలో మనం సరైన వస్తువుల్ని సరైన విధంగా సరైన పద్ధతితో ఉంచితే ఆ వస్తువులు మీ శరీర చుట్టూ అన్నమాట ఎనర్జీ ఫీల్డ్ని సృష్టిస్తాయి, అంటే శక్తి క్షేత్రాన్ని సృష్టిస్తాయి. ఈ శక్తి క్షేత్రం మీ మనసులోని ప్రతికూలతల్ని దూర్చేస్తుంది, దురాదృష్టాన్ని కరిగిస్తుంది, మీ చుట్టూ ఉన్న అశుభ శక్తిని తొలగిస్తుంది. మీ ఇంట్లో కూడా శాంతి, సిరి, సౌభాగ్యం చేరటం మొదలవుతాయి. రాత్రిపూట మీరు నిద్రపోతున్నప్పుడు మీరు మీ చైతన్యాన్ని విశ్వానికి అప్పగిస్తారు. అదే సమయంలో మీరు దిండు కింద సరైన వస్తువుల్ని ఉంచితే ఆ విశ్వం మీకు సమాధానాన్ని ఇస్తుంది. ఇది ఆర్థికంగా కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, లేక ఆత్మశాంతి రూపంలో కావచ్చు. ఇది ఏ రాశి వారైనా చేయొచ్చు, ఏ వయసు వారైనా చేయొచ్చు, ఏ ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. అంటే పీరియడ్స్ టైంలో అయినా చేసుకోవచ్చు, నాన్ వెజ్ తినైనా చేసుకోవచ్చు, ఆడవారైనా చేయొచ్చు, మగవారైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. మీరు కేవలం ఒక్క నిర్ణయం తీసుకోవాలి, ఇప్పటి నుంచి నేను నా నిద్రను పవిత్రమైన సమయంగా మార్చుకుంటా అని. ఇక మీరు ఈ వీడియోలో వినబోయే ఈ ఐదు వస్తువులండి మీ జీవితంలో ఎన్ని మూసుకుపోయిన తలుపులు ఉన్నా అవన్నీ తెరిచే తాళాలు అవుతాయి. ఇవి మీకు కొత్త ఆరంభాన్ని అయితే ఇస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీకు అనిపించవచ్చు ఒక చిన్న వస్తువు పెట్టడమే ములాన జీవితం మారిపోతుందా అంటే, అవును, కానీ అది వస్తువు అనే విషయం కాదు, దాని వెనుక ఉన్న శక్తి, మీ విశ్వాసం, మీ మరియు మీ దానిని ఉంచే విధానం, ఇదంతా కూడా అన్నమాట. ఎందరో వ్యక్తులండి ఈ పద్ధతిని అనుసరించి ఒక రాత్రిలోనే తమ జీవితం మారిన అనుభవం అయితే చెప్పారు. కొందరికైతే అనుకోకుండా డబ్బు వచ్చింది, కొందరికి ఉద్యోగం దొరికింది, కొందరికి ఎన్నాళ్ళుగానో కలలు కన్న మనశ్శాంతి వచ్చింది. ప్రపంచంలోనండి మనకు అర్థం కాదు కానీ ప్రతి ఆధ్యాత్మిక సాంప్రదాయాల్లో ఏముంటాయంటే, భారతీయ యోగుల నుండండి నిద్రపోయే ముందు శరీరాన్ని, మనసుని, చుట్టుపక్కల శక్తిని పవిత్రంగా చేయటం ఒక పాత పద్ధతి. ఇది చాలా దేశాల్లో కూడా చాలామంది చేస్తారు. మీరు కూడా ఇప్పుడు అదే చేయబోతున్నారు. కానీ జాగ్రత్త అండి, ఈ పద్ధతి అర్ధ హృదయంతో చేయకండి. అంటే కేవలం ప్రయత్నం కాదనమాట, ఇది శక్తి ఆహ్వానం. మీరు ఉంచే వస్తువులు పవిత్రతతో, నమ్మకంతో ఉంచాలి. మీరు ఇవి ఉంచే ముందు ఆలోచనలలో, మంత్రాలతో మనసు ప్రశాంతంగా ఉండాలి.
రాత్రి మీరు పడుకునే ముందు పడకెక్కి ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని ఆలోచించండి, నేను రేపు కొత్త అదృష్టంతో లేస్తున్నా అని. ఆ ఆలోచనతో మీరు నిద్రపోతే ఆ శక్తి అనేది మీ జీవితంలో చక్రాన్ని తిప్పుతుంది అని కూడా చెప్పవచ్చు. ఈ వీడియోలో చెప్పబోయే ఐదు వస్తువులు మీ దిండు కింద ఉంచిన క్షణం నుంచి మీరు అనుకోని మార్పులను అయితే అనుభవిస్తారు. కొందరికి అది కలల రూపంలో వస్తుంది, కొందరికి ఉదయాన్నే ఇంకా ఆత్మశాంతి రూపంలో, కొందరికి నిజ జీవితంలో అనుకోని శుభవార్త రూపంలో. మనం చేసే కాన్సన్ట్రేషన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇది రాత్రి నిద్రలో కూడా మన ఆత్మ విశ్వంతో సంభాషిస్తుంది. ఆ సమయంలో మీ దిండు కింద ఉన్నవి ఆ సంభాషణలో భాగమవుతాయి. అందుకే మీరు ఈ రాత్రి నుండి చేయబోయేది సాధారణ విషయం కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక చలన శక్తి, అంటే స్పిరిచువల్ యాక్షన్. మీరు జీవితంలో తలుపులు ఎన్ని మూసుకుపోయి ఉన్నా ఈ రాత్రి మీరు ఉంచబోయే ఐదు వస్తువులు ఆ తలుపుల్ని ఒక్కొక్కటిగా తెరవటం మొదలు పెడతాయి. మీరు చూడబోయేది కేవలం మార్పు కాదండి, కొత్త జీవితం. మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఈ పద్ధతిలోనండి మనం ముఖ్యంగా పాటించవలసింది మన మనసుని నిశ్చలంగా ఉంచడమే. మీరు నిద్రిస్తూనే విశ్వానికి ఒక సందేశం పంపిస్తున్నారు. ఆ సందేశం స్పష్టంగా పాజిటివ్గా ఉంటుంది. అంటే విశ్వం కూడా అదే రీతిగా స్పందిస్తుంది. ఇది లా ఆఫ్ అట్రాక్షన్ కంటే లోతైన విషయం అనే చెప్పాలి. ఇది లా ఆఫ్ ఎనర్జీ కన్సిస్టెన్సీ. మీరు ప్రతి రాత్రి అదే వస్తువుతో అదే ఉద్దేశంతో నిద్రిస్తే విశ్వం మీ ప్రయత్నాన్ని గుర్తిస్తుంది. ఇప్పుడండి ఇదంతా విన్నాక కూడా మీరు నమ్మలేక తలూపచ్చు, ఏంటో దిండు కింద ఉంచడం వల్ల ఏమవుతుంది అని అనిపించవచ్చు. కానీ మాకు తెలుసు, మీరు ఈ వీడియో పూర్తిగా చూస్తే మీరు కూడా ప్రయత్నించక మానరన్నమాట. ఎందుకంటే ఇందులో మేము చెప్పబోయే ఐదు వస్తువులు మీకు సాధారణంగా కనిపించిన వాటి ప్రభావం అసాధారణం. మరి సిద్ధమా మీ జీవితాన్ని మార్చే ఆ ఐదు వస్తువులు ఏమిటి? మీ నిద్రలోని అద్భుత శక్తిని మేల్కొల్పే ఆ చిన్న రహస్యాలు తెలుసుకోవటానికి ఏం చేస్తారంటే, మీరు నిద్రించే ముందు ఈ చిన్న పద్ధతి పాటించండి. ఈ దిండు కింద పెట్టే వస్తువులు పై మనసు పెట్టండి. అది మీ కల్లో ప్రవేశించేలా ఊహించేసేయండి. అప్పుడు ఆ శక్తి గురించి పూర్తిగా మీకు వివరిస్తామన్నమాట. ఇక మొదటి వస్తువు ఏమిటో చూస్తాం. ఇది పెట్టుకోవటం వల్ల మీకు కలిగే లాభాలు ఏమిటి అన్నది కూడా ఇందులో కంప్లీట్గా తెలుసుకుందాం. ఇక మొదటి వస్తువు వచ్చేసి ఏమిటి అంటే కనుకండి, మన పాత పండితులు చెప్తూ ఉంటారన్నమాట. ఏమిటంటే రోజంతా కూడండి మనం బయటకు వెళ్తాము, ఎన్నో చోట్ల తిరుగుతాము, ఎంతో మంది చూపులు మనపై పడతారు పెడతారనమాట. కొందరికి దృష్టి మంచిది కాదనమాట. ఆ దృష్టి వల్ల మన శక్తి అనేది తగ్గిపోతుందన్నమాట.
అలాంటప్పుడు ఏమిటంటే మనం నిద్రపోయే ముందు ఒక చిన్న లవంగాన్ని తీసుకొని దిండు కింద పెట్టుకోవాలి. ఇది సాధారణమైనదిగా కనిపించినా దీని లోపల దాచిన శక్తి అద్భుతం. లవంగం అగ్నితత్వానికి ప్రతీక. ఈ తత్వం దురాదృష్టాన్ని, దుష్టశక్తిని, దృష్టి దోషాన్ని దహనం చేస్తుంది. బయటకు వెళ్తే ఎవరి కంటికి మన మీద పడ్డా కూడా, ఎవరైనా మాట అయినా, ఎవరి దృష్టి అయినా, ఏ దుష్టశక్తి అయినా మన చుట్టూ అన్నమాట మంటగా మారి మన జీవితానికి అడ్డుగా అడ్డుకుంటుంది ఏ పని చేసినా అని కూడా చెప్పవచ్చు. అది అందరికీ తెలిసిన విషయమే. అంటూ ఉంటాం, మా మీద ఎవరిదో చూపు పడ్డదండి, ఏదో దృష్టి పడ్డదండి, అందుకే ఏ పని చేసినా కావట్లేదు అని. అలాంటి దానికన్నమాట ఇది. కానీ మీరేం చేస్తారంటే నిద్రపోయేటప్పుడు దిండు కింద లవంగాన్ని ఉంచితే ఆ మంట మీకు కాకుండా ఆ దుష్ట శక్తులకే తిరిగి తగులుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. లవంగం మీ శరీరం చుట్టూ ఒక అగ్ని వలయాన్ని సృష్టిస్తుంది. మీరు నిద్రలో ఉన్నప్పుడు కూడా ఆ వలయం మిమ్మల్ని రక్షిస్తుంది. ఎవరైనా సరే మీపై అసూయతో చూసినా, ఎవరి మాట మీకు నెగిటివ్గా ఉన్నా ఆ లవంగం అనేది ఆ ప్రభావాన్ని పూర్తిగా గ్రహిస్తుంది, దానికి తక్షణమే శాంతిపరుస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఏమిటంటేనండి, మనం పగలు చేసే పనులు బాగా రాత్రిపూట పడుకున్నప్పుడు మన ఒంటికి పారుతాయి అన్నమాట. అలాంటప్పుడు ఇలాంటివి పెట్టుకొని ఇలా చేయటం వల్ల మనకి ఈ విధంగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక ఇది కేవలం అండి దృష్టి నివారణ మాత్రమే కాదని చెప్పాలి. ఇది శరీరంలోని నెగిటివ్ శక్తిని కూడా తీసేస్తుంది. చాలామందికి నిద్రలో భయంకరమైన కలలు వస్తుంటాయి. నిద్ర సరిగ్గా ఉండదు, హృదయంలో భారంగా అనిపిస్తుంది. చాలామంది అంటుంటారు, ఏంటోనండి నిద్రపోదామంటేనే భయం వేస్తుంది, ఈ మధ్య పీడ కలలు చెడు కలలు బాగా వస్తున్నాయని భయపడుతూ ఉంటారు కదా. ఇక అలాంటి ప్రతి వ్యక్తి అండి రాత్రిపూట ఒక లవంగాన్ని దిండు కింద ఉంచి నిద్రిస్తే ఆ భయం అనేది కరిగిపోతుంది, మనసు ప్రశాంతం అవుతుంది. ప్రతిరోజు అండి మీరు నిద్రపోయే ముందు లవంగం చేతిలో పట్టుకొని ఒకసారి నిశ్శబ్దంగా ఇలా ఆలోచించండి, ఈ లవంగం నా జీవితంలో దుష్ట శక్తుల్ని దహనం చేస్తుంది, నాకు శాంతి, సిరి, రక్షణ అందిస్తుంది. ఇలా ఆలోచిస్తూ దాన్ని మీ దిండు కింద పెట్టుకొని పడుకోండి. ఈ చిన్న పద్ధతి నిరంతరం మీరు కనుక ఆచరిస్తే మీరు గమనిస్తారనమాట, మీ చుట్టూ ఉన్న ప్రతికూలతలు కనుమరుగవుతాయి, మనసు తేలికవుతుంది, అనుకోని శుభ పరిణామాలు మొదలవుతాయి. లవంగం ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. మీరు బయట ఎంత కష్టమైన పరిస్థితుల్లో ఉన్నా నిద్రలో మీరు రక్షణలో ఉంటారు. ఇక రెండవది వచ్చేసి ఏమిటంటేనండి నల్ల మిరియాలు. మన ఇంట్లో సాధారణంగా ఉండే ఈ మిరియాలు ఆధ్యాత్మికంగా చాలా శక్తివంతమైనవి అని చెప్పాలి. ఇవి చూడటానికండి చిన్నగా కనిపించే ఈ గింజల్లో దాగి ఉన్న శక్తి మటుకు అద్భుతం. ఇది అగ్ని మరియు వాయుతత్వాల సమ్మేళనం అనే చెప్పాలి. ఈ రెండు తత్వాలు కలిసి ఉన్నప్పుడు మన అదృష్టాన్ని మేల్కొల్పుతాయి.
మనలో నిద్రపోతున్న శుభగ్రహాలు చురుగ్గా మారుస్తాయి. రాత్రి నిద్రపోయే ముందు మూడు నల్ల మిరియాలు తీసుకొని మనసులో ఒక సానుకూల ఆలోచనతో దిండు కింద ఉంచండి. ఈ మిరియాలు మీ శరీరంలోని మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని సరిచేస్తాయి. దాంతో మీలోని అదృష్ట నక్షత్రాలు అంటే మీ జాతకంలో నిద్రిస్తున్న శుభయోగాలు మళ్ళీ మేల్కొని ప్రకాశించడం ప్రారంభిస్తాయి. మన పెద్దలండి చెప్తూ ఉంటారు, మిరియాలకు చెడు శక్తిని పగలకొడతాయి అని. అదే కారణం వల్ల పాతకాలంలో తంత్రాలు యంత్రాల్లో కూడా మిరియాలని వాడేవారు. కానీ ఇది కేవలం రక్షణ కోసం మాత్రమే కాదండి, ఇది ప్రకాశ శక్తిని తెస్తుంది. మీ అదృష్టం ఎందుకు మసకబారిపోయిందో తెలుసా? ఎందుకంటే మన చుట్టూ ఉన్న ప్రతికూల తరంగాలు మన సౌభాగ్య తేజాన్ని కప్పేస్తాయి. కానీ మీరు నిద్రలో ఉన్నప్పుడు నల్ల మిరియాలు ఆ నలుపులోనే ఆ ప్రతికూలతలను గ్రహించి మీ జీవశక్తిని వెలిగిస్తాయి. మీరు రాత్రిపూట మిరియాలను దిండు కింద ఉంచి నిద్రపోతే మీ శరీరంలోని శక్తి కేంద్రాలు అనేవి చక్రాస్ సున్నితంగా సర్దుబాటు అవుతాయి. దాంతో ఆర్థిక అదృష్టం, సిరి, శాంతి మరియు కొత్త అవకాశాలు మీ వైపుకి ఆకర్షితమవుతాయి అని కూడా చెప్పవచ్చు. ఇది కేవలం అండి ధనానికి సంబంధించింది మాత్రమే కాదు, ఇది మీ వ్యక్తిత్వాన్ని కూడా అద్భుతంగా మార్చేస్తుంది. మీరు మరింత ధైర్యంగా, నిశ్చయంగా, ఆకర్షణీయంగా మారుతారు. ఎందుకంటే మిరియాలు మనలోని నిగూఢ తేజాన్ని ఇంకా చైతన్యపరుస్తాయని కూడా చెప్పవచ్చు. నిద్రకు ముందండి మీరు మిరియాలు చేతిలో పట్టుకొని మెల్లగా ఇలా మనసులో చెప్పండి, మూడు మిరియాలు తీసుకొని, నా అదృష్టం ఈ రాత్రి నుండి వెలుగులు చిందిస్తుంది, నా నక్షత్రాలు నాకు తోడుగా నిలుస్తాయి. ఈ మాటలతో నిద్రలోకి జారిపోతే మీ సబ్ కాన్షియస్ మైండ్ ఆ ఆజ్ఞను విశ్వానికి పంపుతుంది. మీరు గమనిస్తారు, కొద్ది రోజుల్లోనే మీ పనులు సులువుగా అయిపోతాయి. మీరు ఇది కనుక మంచి కాన్సన్ట్రేషన్తో చేస్తే కనుక ఇరవై నాలుగు గంటల్లోనేనండి అద్భుతాలే మొదలవుతాయి. అడ్డంకులు కూడా తగ్గిపోతాయి. ఒక్క కొత్త సానుకూల ప్రవాహం మీ జీవితంలోకి వస్తుంది. ఇది లవంగం లాంటి ఒక ఆ రక్షణ కాదు, ఇది అదృష్ట జ్వాల. ఇది వెలిగితే మీ భవిష్యత్తు ప్రకాశం ఆగదు. ఈ నల్ల మిరియాలు దిండు కింద ఉంచడం అనేది చిన్న పద్ధతి కానీ పెద్ద శక్తి. ఇది మీ నక్షత్రాలను మేల్కొల్పుతుంది, మీ దారిని వెలిగిస్తుంది, మీ అదృష్టం నిద్రలేస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇక మూడవ వస్తువు ఏమిటో కూడా తెలుసుకుందాం. మూడవది పసుపు. మన భారతీయ సంస్కృతిలో పసుపు పవిత్రత, శుభతకు సంకేతం. ఇది శరీరానికి మాత్రమే కాదు, మనసుకు కూడా శాంతి ఇచ్చే శక్తి కలిగింది అని కూడా చెప్పవచ్చు. మన ఇంట్లోనండి ప్రతిరోజు కనిపించే సాధారణ పొడి కాదు, ఇది మంగళశక్తికి ప్రతీక. పసుపు ఎక్కడ ఉంటే అక్కడ పవిత్రత, శాంతి, ప్రేమ మరియు ఐక్యత కలుగుతాయి. అందుకే పసుపుని మనం దేవతల పూజల్లో, వివాహంలో, శుభకార్యాల్లో తప్పనిసరిగా వాడతాం. రాత్రి నిద్రపోయే ముందు ఒక చిటికెడు పొడి పసుపు తీసుకొని దిండు కింద ఉంచుకోండి. ఇది కేవలం ఆచారం కాదు, ఇది సంబంధ శక్తి శుద్ధి.
రిలేషన్షిప్ ఎనర్జీ క్లీన్సింగ్ చేసే ప్రక్రియ అనే చెప్పాలి. మనిషి జీవితంలో శాంతి, ఆనందం ఉండాలంటే సంబంధాలు అనేవి సరిగ్గా ఉండాలి. కానీ కొన్నిసార్లు చిన్న చిన్న అపార్థాలు, మాటలు లేదా బయట నుంచి వచ్చే ప్రతికూల శక్తులు భార్యాభర్తల మధ్య అండి దూరాన్ని పెంచుతున్నాయి. ఈ మధ్య కాలంలో ఇవి చాలా ఎక్కువైపోయాయి. అలాగే ప్రేమలో ఉన్న వారిలో అనుమానాలు, కోపం అనేది కూడా ఏర్పడుతూ ఉంది. అయితే ఈ పసుపు అనేది ఈ ప్రతికూల తరంగాలను గ్రహించి మనసుల్లో మళ్ళీ సానుకూలతని నింపుతుంది. మీరు నిద్రలో ఉన్నప్పుడు పసుపు మీ చుట్టూ ఒక పవిత్ర తరంగాన్ని సృష్టిస్తుంది. అది ప్రేమను, క్షమను, సమతుల్యాన్ని తిరిగి తీసుకువస్తుంది అని కూడా చెప్పాలి. దీని శక్తి అద్భుతం. మీరు దీన్ని దిండు కింద ఉంచిన రాత్రి నుంచే మీ హృదయంలో ఒక ప్రశాంతత పుడుతుంది. మీరు ఉదయం లేస్తేనే గమనిస్తారు, మనసు తేలిగ్గా ఉంటుంది, కోపం తగ్గుతుంది, ఎవరి పట్లనూ బాధ లేదు. ఇక ఈ పసుపు శక్తి సంబంధ బంధన శక్తి అనే చెప్తారు ఈ పసుపు శక్తిని. ఇది ఇద్దరి మధ్య ఉన్న విభేదాల్ని కరిగిస్తుంది. భార్యాభర్తల మధ్య కలహం ఉంటే పసుపు శక్తి ఈ కలహాన్ని క్రమంగా సానుభూతిగా మార్చేస్తుంది. ప్రేమలో ఉన్న వారికి పసుపు విశ్వాస శక్తిని ఇస్తుంది. మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నా ఆ వ్యక్తి దూరమై ఉంటే పసుపు మీ మధ్య ఉన్న శక్తి వలయాన్ని మళ్ళీ చురుగ్గా చేస్తుంది. కాకపోతే ఇది న్యాయంగా ధర్మబద్ధంగానే ఉపయోగించాలి. ఎదుటి వారికి హాని చేసే విధంగా, కీడు చేసే విధంగా కనుక పెట్టుకొని ఇలాంటివి పెడితే పనిచేయవని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చండి. అది మీకు న్యాయమైంది, ధర్మమైన దానికి మాత్రమే ఇలా ఉపయోగించాలన్నమాట. ఎదుటివారిని ఏదన్నా చేయటానికి, చెడు చేయటానికి ఉపయోగిస్తే ఇది పనిచేయదు, ముందే చెప్తున్నాము. నిద్రకు ముందండి పసుపుని చేతిలో పట్టుకొని మనసులో ఇలా చెప్పండి: మా జీవితంలోని ప్రతి విభేదం ఈ రాత్రి కరిగిపోవాలి, నా సంబంధాలు మళ్ళీ ప్రేమతో నిండాలి. ఈ ఆలోచనలతో నిద్రపోతే విశ్వం మీ భావనకి స్పందిస్తుంది. పసుపు దాని ప్రతిధ్వనిని విశ్వానికి చేరుస్తుంది. చాలామంది ఈ పద్ధతి చేసి అద్భుత ఫలితాలు పొందారు. ఎన్నో ఏళ్లుగా మాట్లాడని భార్యాభర్తలు మళ్ళీ కలిశారు. కోపంతో దూరమైన ప్రేమికులు మళ్ళీ దగ్గరయ్యారు అని కూడా చెప్పవచ్చు. ఇంట్లో చల్లదనం ఉన్న చోట మళ్ళీ స్నేహం, నవ్వులు పూశాయి. పసుపు అంటే దేవత ప్రసన్నత. మీరు దాన్ని దిండు కింద ఉంచి నిద్రపోతే లక్ష్మీదేవి మీ గృహంలో ప్రేమ రూపంలో ప్రవేశిస్తుంది. ఇది కేవలం పసుపు కాదు, ఇది ప్రేమ శక్తి, కుటుంబ శాంతి మరియు హృదయ తాళం చెవి అనే చెప్పాలి అని కూడా చెప్పవచ్చు. నాలుగవది వచ్చేసండి ఆకుపచ్చ యాలకులు అంటే విలాచీలు. మనం సాధారణంగా చాయ్లో లేదా పాకంలో వేసే స్వీట్స్లలో వేసుకుంటామన్నమాట ఈ సుగంధ ద్రవ్యం. వాస్తవానికండి ఇది సంపద సుగంధం అని కూడా పిలువబడుతుంది. పురాతన శాస్త్రాల ప్రకారం ఈ యాలకులు వాయు మరియు భూతత్వాల మిశ్రమం అనే చెప్పాలి. ఈ రెండు తత్వాలు కలిసిన చోట ధన ప్రవాహం ఆగదిక. రాత్రి నిద్రకు ముందు రెండు లేదా మూడు ఆకుపచ్చ యాలకులు తీసుకొని మీరు శుభ మనసుతో ఎటువంటి నెగిటివ్ ఆలోచనలు లేకుండా దిండు కింద ఉంచండి. మీరు నిద్రలోకి వెళ్ళిన వెంటనే ఈ యాలకుల నుండి సుగంధ తరంగాలు మీ చుట్టూ వ్యాపిస్తాయి. ఈ తరంగాలు మీ ధనాకర్షణ శక్తిని మేల్కొల్పుతాయి. మనిషి జీవితంలో డబ్బు రాకపోవటానికి ప్రధాన కారణం మనలోని ధనచక్రం అన్నమాట.
మూసుకుపోవటం. ఈ యాలకుల సుగంధం ఆ చక్రాన్ని తెరిచి విశ్వంలోని ఆర్థిక అవకాశాలని మీ వైపుకి లాగుతుంది అని కూడా చెప్పవచ్చు. మీరు దిండు కింద ఉంచిన ఈ చిన్న యాలకులు మీ రేపటి ఉదయం కొత్త సోర్సులని, కొత్త అవకాశాలని, కొత్త ఆర్థిక దారుల్ని తెరుస్తాయి. చాలామంది ఇది చేసి ఫలితాన్ని అనుభవించారు. యాలకులు ఉంచిన రాత్రి తర్వాత ఆగిపోయిన పనులైతే మొదలయ్యాయి. రావాల్సిన డబ్బు అనూహ్యంగా వచ్చింది. సరికొత్త అవకాశాలు తమ వైపుకు వచ్చాయి. ఇది కేవలం అండి అదృష్టం కాదు, ఇది ఒక ఆర్థిక అవకాశ శక్తి అని చెప్పాలి. ఈ యాలకులు ధనదేవత లక్ష్మీదేవికి ఇష్టమైన సుగంధాల్లో ఒకటి. మీరు దీన్ని మీ దిండు కింద ఉంచినప్పుడు లక్ష్మీ శక్తి మీ చుట్టూ గిర్రుమని తిరుగుతూ నిలుస్తుంది. దీనివల్ల మీరు ఎక్కడికి వెళ్ళినా సానుకూలత, ఆకర్షణ, గౌరవం మరియు ధన ప్రవాహం మీ వెంటే వస్తాయి. నిద్రకు ముందు యాలకులు చేతిలో పట్టుకొని మనసుతో ఇలా అనుకోండి, నా జీవితం లోకమంతా సమృద్ధిగా మారుతుంది, నా చేతికి డబ్బు నిలుస్తుంది, నా అదృష్ట ద్వారాలు ఈ రాత్రే తెరుచుకుంటాయి. ఇలా భావిస్తూ మీరు నిద్రపోతే విశ్వం ఆ ఆలోచనని ఆమోదించి మీ జీవితంలో ఆర్థిక చక్రాన్ని తిప్పటం ప్రారంభిస్తుంది. యాలకుల వాసన ఎంత మృదువుగా ఉంటుందో దాని ప్రభావం అంత లోతైంది. మీరు రోజు రాత్రి నిద్రపోయే ముందు ప్రతిరోజు కూడా అండి యాలకుల్ని ఉంచితే మీరు గమనిస్తారు, డబ్బు వస్తూనే ఉంటుంది, అవకాశాలు మీ ముందే తలుపు తడతాయి. ప్రతిరోజు మీరు మరింత ధనవంతుడిగా మారిపోతారు. డబ్బులు లెక్క పెట్టుకోలేక మీకు విసుగు వచ్చినా ఆశ్చర్యపోయే పని లేదనే చెప్పచ్చు. ఇవి కేవలం ఆకుపచ్చ యాలకుల వాసన కా సువాసనే కాదండి, ఇది సంపదకి దారి చూపే శక్తివంతమైన ఒక విత్తనం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక ఐదవ వస్తువు వచ్చేసి ఏమిటా అనుకుంటున్నారు కదండి, అదేమిటంటే దాల్చిన చెక్క పట్ట. మన వంటల్లో సువాసన కోసం వాడే ఈ దాల్చిన చెక్క పైన చాలా రహస్యమైన శక్తి అయితే దాగి ఉంది. ఇది అగ్ని మరియు సూర్యతత్వాలకు ప్రతీక. ఈ తత్వాలు తాళం వేసిన అదృష్ట ద్వారాన్ని తెరిపించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి అని కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. మన జీవితంలో కొన్నిసార్లు అండి ఏ పని మొదలు పెడితే ఆ పనికి అడ్డంకులు వస్తూనే ఉంటాయి. ఏదైనా మంచి విషయం జరగపోతే ఆగిపోతుంది. ఎంత కష్టపడినా ఫలితం కనిపించదు. అంటే అది మీ అదృష్టం తలుపులు మూసుకుపోయిన సంకేతం అన్నమాట. అలాంటి సమయంలో ఈ దాల్చిన చెక్క ఆ తలుపుని తిరిగి తెరిపించే తాళం చెవి అవుతుంది. రాత్రి నిద్రకు ముందు చిన్న ముక్క దాల్చిన చెక్కను తీసుకొని మంచి మనసుతో దిండు కింద ఉంచండి. మీరు నిద్రలోకి వెళ్ళిన వెంటనే ఈ చెక్క నుండి వెలువడే సుగంధ తరంగాలు మీ సబ్ కాన్షియస్ మైండ్లో బంధాలని కరిగిస్తాయి. ఇక మీ అదృష్ట చక్రం తిరగటం మొదలవుతుంది. దాల్చిన చెక్క మనలో నిద్రపోతున్న ఆత్మవిశ్వాసాన్ని మేల్కొల్పుతుంది, మన ఆలోచనలన్నీ చురుగ్గా చేస్తుంది మరియు విశ్వం నుంచండి వచ్చే కొత్త అవకాశాల కోసం తలుపులు తెరుస్తుంది. ఇది కేవలం అదృష్టం తెరవటం మాత్రమే కాదు, ఇది మనలోని విజేత శక్తిని కూడా మేల్కొల్పుతుంది.
ప్రతిరోజు దాల్చిన చెక్క ఉంచి నిద్రించే వారికి గమనించదగ్గ మార్పులు అయితే వస్తాయి. వారి పనులు సాఫీగా జరుగుతాయి, కొత్త అవకాశాలు వస్తాయి, అనుకోని సహాయం లభిస్తుంది. అంతేకాదు, ముఖ్యంగా వారి చుట్టూ ఉన్న శక్తి మారిపోతుంది. దీన్ని ఉంచే ముందు మీరు చేతిలో పట్టుకొని మెల్లగా ఇలా చెప్పాలి, నా అదృష్ట ద్వారం ఈ రాత్రే తెరుచుకోవాలి, నా జీవితంలో విజయ ప్రవాహం ప్రారంభమవ్వాలి. ఈ ఆలోచనలతో నిద్రలోకి జారిపోతే దాల్చిన చెక్క మీకోసం ఆ తలుపుల్ని తెరుస్తుంది. ఇది విశ్వానికి ఒక సంకేతం, ఇప్పటి నుంచి నా అదృష్టం నిద్రించదని. దాల్చిన చెక్క చిన్న ముక్కలా కనిపించినా మీకు దాని సుగంధం మీ భవిష్యత్తు మార్గాన్ని వెలిగిస్తుంది. ఈ పద్ధతిని మీరు విశ్వాసంతో చేస్తే మీరే గమనిస్తారు, ఇప్పటి వరకు మూసుకుపోయిన అదృష్టం ఒక్కసారిగా వెలుగులోకి వస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఈ దాల్చిన చెక్క అనేది కేవలం మసాలా కాదు, ఇది విజయం, ధన ప్రవాహం మరియు అదృష్టాన్ని తలుపు తెరిచే ఆధ్యాత్మిక తాళం చెవి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇప్పుడండి ఇది ఎన్ని రోజులు చేయాలి, ఎక్కడ ఉంచాలి అనే విషయాలు ఏమిటంటే, ప్రతిరోజు మీరు చేయాల్సిన అవసరం లేదు. వారంలో మూడు రోజులు, సోమవారం, బుధవారం, శుక్రవారం మాత్రమే చేయండి. ముఖ్యంగా రాత్రి నిద్రకు ముందే ఈ పద్ధతి చేయాలన్నమాట. రాత్రి పది గంటల తర్వాత నిశ్శబ్ద వాతావరణంలో చేయటం ఉత్తమం. ఇక మీరు నిద్రించే సమయంలో దిండు కింద భాగంలో తల కింద కాకుండా కొంచెం వెనక వైపుకే ఉంచుకోండి. ఈ ఐదు వస్తువులు ఒకే రోజు పెట్టకండి, రోజుకో వస్తువు మాత్రమే ఉంచుకోండి. ప్రతి వస్తువుని ఉపయోగించిన తర్వాత మరునాడు ఉదయం సూర్యోదయం కంటే ముందే తీసి బయట ఏంటంటే చల్లని గాలి ఉన్న ప్రదేశంలో పారేయండి, లేదా మొక్కల్లో ఎవరి తొక్కని దగ్గర వేసేయండి అనమాట. మొదట మీరేం చేస్తారంటే రాత్రి చేతులు కడుక్కొని మనసులో ఒక కోరిక పెట్టుకొని ఇది నా అదృష్ట తలుపులు తెరచుకోవడానికి అని భావించాలి. ఆ వస్తువుని దిండు కింద నుంచి ఉంచి నిద్రపోండి. తర్వాత మీరేం చేస్తారు అంటే ఉదయం లేచిన వెంటనే ఆ వస్తువుని చేతితో తాకకుండా ఒక కాగితం లేదా ఏంటంటే దేంతోనన్నా తీసి బయట పారేయాలి, ముట్టుకోవద్దనమాట. మీరు మొత్తం ఇలా పదిహేను రోజులు చేస్తే సరిపోతుంది. అంటే ప్రతి వస్తువుకి మూడు రోజులు చొప్పున అనమాట. ఇలా చేస్తే మీరు ఆధ్యాత్మికంగా, ప్రశాంతంగా, ఆర్థికంగా ఎదుగుదల, మానసికంగా స్పష్టత పొందుతారు. ఏమిటంటేనండి మీకు అనుమానం వస్తుంది, ఐదు సార్లు చేయటం ఏంటండి అని. ఈ ఐదు వస్తువులు ఐదు శక్తుల్ని సూచిస్తాయి. లవంగం దృష్టి దోషాన్ని శోషించే శక్తి, నల్ల మిరియాలు అదృష్టం మేల్కొల్పే శక్తి, పసుపు బంధాల మధ్య శాంతి తీసుకువచ్చే శక్తి, యాలకులు సంపద ప్రవాహాన్ని తెరిచే శక్తి, దాల్చిన చెక్క అదృష్ట తలుపులు తెరిచే శక్తి. ఈ ఐదుటిని వరుసగా ఐదు రోజులు చేస్తే మీ మనసు, శరీరం, ఆత్మ మూడు స్థాయిల్లో శుభ్రం అన్నమాట. క్లీనింగ్ అనేది జరుగుతుంది అన్నమాట. ఐదు సార్లు ఇది చేసిన తర్వాత మీకు ఏంటంటే మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. రాత్రిపూట కళల్లో శుభ సూచనలు కనిపిస్తాయి. మీరు చేసే పనుల్లో విజయాలు మొదలవుతాయి తక్షణమే. ఇంకా మీ అదృష్టం అనేది మెల్లగా మేల్కొనకుండా వెంటనే అద్భుతమైన అవకాశాలని మీకు తీసుకువస్తుంది. ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా మారుతుంది. ఇక ధన ప్రవాహం కూడా మొదలవుతుంది వెంటనే, అంటే ఆర్థిక శక్తి కదలిక అనేది మొదలవుతుంది. ఇది ఎందుకు ఐదు సార్లు మాత్రమే చేయాలి అన్న ఆలోచన మీకు వస్తుంది. ఎందుకంటే అధిక శక్తి ఒకే సమయంలో మన దేహానికి జీర్ణం కావటం కష్టం.
అందుకే ఈ పద్ధతిని ఐదు సార్లు చేసి ఆపాలి. ఆ తర్వాత పదకొండు రోజులు గ్యాప్ తీసుకొని మళ్ళీ చేసుకోవచ్చు అవసరం అనిపిస్తే అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలన్నమాట. కాకపోతే మీరు ఇది చేసే రోజుల్లో ఎవరికి చెప్పకండి మీరేం చేస్తున్నారన్నది. మీ దిండు కింద పెట్టిన ఈ వస్తువులను ఎవ్వరు కూడా తాకకూడదు. ప్రతి రాత్రి పెట్టేటప్పుడు మనసులో నా అదృష్టం మేల్కొనాలి అని ఒకే ఒక మాట కోరిక చెప్పాలి. గుర్తుపెట్టుకోండి, ఈ మూడు రోజులు కూడా మీరు వరుస పెట్టి పెట్టేటప్పుడు మీరు వేరే వేరే పెట్టాలి. ప్రతిరోజు రాత్రి రాత్రి పెట్టుకునేది పొద్దున్న పారేయాలి. మళ్ళీ రాత్రి ఇంకొక అదే వస్తువుని వేరేది పెట్టుకోవాలి. లవంగం పెట్టుకొని మూడు రోజులు చేస్తున్నారు సపోజ్, మీరు ఈ లవంగాన్ని రాత్రి ఉంచుకొని రేపు పొద్దున పారేసి మళ్ళీ రేపు రాత్రి ఇంకొక లవంగాన్ని పెట్టుకొని ఇలా చేయాలన్నమాట పరిహారం. దీంతో మీకు అద్భుతాలే జరుగుతాయని కూడా చెప్పవచ్చు. ఒక్కసారి ట్రై చేసి చూస్తే మీకే అర్థమవుతుంది.